Hi friends, welcome to our channel Durga Lasya vlogs. ఈరోజు మన ఛానల్లో బీరకాయ శనగపప్పు కర్రీ చేశాను. సింపుల్గా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. శనగపప్పుని ఫోర్ టేబుల్ స్పూన్లు తీసుకొని వన్ అవర్ పాటు నానపెట్టి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇవి నానిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకోవాలి. బీరకాయ, ఆనియన్, రెండు పచ్చిమిర్చి తీసుకొని పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ మీద కళాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆనియన్ని వేపుకోవాలి. ఈ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేగిన తర్వాత మనకు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. బీరకాయలో వాటర్ ఉంటుందిగా, వాటర్ పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వెరైటీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బీరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చక్కగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్ బీరకాయ ముక్కలు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కారం ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్.
కారం కూడా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వాటర్తో సహా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. అయిపోయింది, సింపుల్. ఇంతే ఫ్రెండ్స్, ఏముంది. కొత్తగా అయినా ట్రై కొత్తగా ట్రై చేసే వాళ్ళైనా ట్రై చేయొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.